హాయ్, నా పేరు భానుచంద్రు. నేను హ్యూమన్ రైట్స్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే నేను సేవా జీవితంలో కూడా ఉన్నాను. అయితే David Paul నాకు రెండు వేల పది నుంచి తెలుసు. సిన్స్ ఫ్రమ్ నైన్ ఇయర్స్ అతని గురించి పూర్తిగా చాలా సంవత్సరాల నుంచి అతనితో నాకు వ్యక్తిగతమైనటువంటి సంబంధం ఉంది. అయితే అతను ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తి కాదు. అతను ఏదో అతని పని ఏదో అతను చూసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కాకపోతే డాక్టరీన్ డిఫరెంట్, నా డాక్టర్కి వాళ్ళ డాక్టర్కి డిఫరెంట్. సో అతను దేవుని సేవకని వచ్చి రెండు వేల ఎప్పుడు ఎప్పుడు వచ్చాడో తెలియదు నాకు మాత్రం రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు ప్రభు యొక్క సేవలో ఉంటా ఉన్నాడు. అంతేగాని మనీ మైండ్ కాదు, ఎవరిని డబ్బులు అడిగేటువంటి వ్యక్తి కాదు, మనీ మైండ్ కాదు, అట్లనే అల్లరి చిల్లరగా తిరిగే వ్యక్తి కూడా కాదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఒక చెడు అలవాట్లు కానీ, చెడు సావాసాలు కానీ, ఎవరి దగ్గర ఉన్న డబ్బులు అప్పులుగా తెచ్చుకుని ఉండటం కానీ, లేదంటే పరిచర్య చేస్తున్నాను డబ్బులు ఇవ్వండి అని ఎవరన్నా అడగటం కానీ, అలాంటి పనులన్నీ ఏం చేయకుండా హానెస్ట్గా ఉన్నటువంటి వ్యక్తి, మంచి ప్రేమ కలిగిన వ్యక్తి, హానెస్ట్గా ఉన్న వ్యక్తి. ఇంకా దేవుని వాక్యం బాగా తెలుసు, దేవుని వాక్యంలో బాగా బలపడి అనేకులకి సువార్త చేస్తూ ఉంటాడు. నేను నా వ్యక్తిగతంగా నేను ఆ అబ్బాయిని ఎరుగుదును. మంచి వ్యక్తి. తన జీవితంలో దేవుడు అనేకమైనటువంటి ఇంకా మంచి మంచి కార్యాలు జరిగించి ఇంకా దేవుని సేవలో బహుబలంగా వాడుకోవాలని కోరుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని బైబిల్ చూడకుండానే దేవుని వాక్యాన్ని చెప్పేటువంటి జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. ఇంకా అంతేకాదు, ఇంగ్లీషు సంబంధించి మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. స్పోకెన్ ఇంగ్లీషు వాటికి సంబంధించి కూడా అద్భుతంగా చెప్పగలడు. ఏది ఏమైనా దేవుని యొక్క కృప అతని మీద ఉంది. మంచి వ్యక్తి. దేవుడు అతన్ని అతని పరిచర్ని దీవించాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.